అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరిరాఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
నమస్తే. తప్పకుండా. ఓం శ్రీ మాత్రే నమః. ఈ నెలలో కుజుడు మిథునంలో సంచరిస్తుండగా వైవాహిక జీవితంలో చిన్న చిన్న భేదాభిప్రాయాలు, నేత్ర వ్యాధులు, గర్భ సంబంధిత వ్యాధులుగా గోచరిస్తున్నది. బుధుడు రవి సింహంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఆపదలు కొంచెం అంటే ఆత్మీయుల నుంచి ఎడబాటుగా గోచరిస్తోంది. చేసే పనిలో నిరాశను కనబరుస్తోంది. అయితే శుక్రుడు కన్యలో ప్రవేశించడం వల్ల ఆ కొన్ని కొన్ని విరోధాలు, శత్రువులతో మాట పట్టింపులు, మిత్రులతో మాట పట్టింపులు ఇట్లాంటివిగా కనపడుతోంది అంటే మొదటి వారంలో. అయితే విదేశాలకు వెళ్లే వారికి మాత్రం ఇది చాలా మంచి అనుకూలమైన కాలంగా చెప్పబడింది. అయితే దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్యాలు అంటే ఈ రాసులు ఈ గ్రహాలలో కొంచెం చలనం ఉంటుంది, ఎక్కువసేపు వాళ్ళు అందులో ఉండరు కాబట్టి వాళ్ళు చలనం ఏ టైంలో అయితే వాళ్ళు దశలు మార్చుకుంటారో ఆ టైంలోనే ఈ స్వల్పకాలంలోనే ఈ చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అయితే దీర్ఘకాలంగా ఉన్న గతంలో వారికి ఏమైనా అనారోగ్య సూచనలు ఉంటే కనుక ఇప్పుడు వాళ్ళు మెరుగుపడే అవకాశం కనబడింది. కుటుంబంలో అందరికీ ఆదాయం పెరుగుతుంది. ఎవరైతే ఉద్యోగాల్లో ఉన్నారో, లేదంటే వ్యాపారంలో ఉన్నారో, లేదంటే ఏ రంగంలో ఉన్నారో కుటుంబంలో ఉన్న వారందరికీ ఈ మాసంలో ఆదాయం పెరుగుదలగా కనపడుతోంది. అయితే వీరు పట్టుదలకు కనుక పోకుండా మాట మాటకి లేకుండా ఉంటే కనుక చిన్న చిన్న విభేదాలు అనేవి దాటడం జరుగుతుంది. అయితే ఆ వీరు ప్రత్యేకించి ఇంటిలో శుభకార్యాలు, శుభకార్యాలు అంటే పెళ్ళిళ్ళు పేరెంటాలు కాకుండా ఏమైనా మంచి మంచి కార్యాలు చేసే అవకాశంగా కనపడుతోంది. అయితే వీరు సహోద్యోగులతో కనుక మాటకు మాట చెప్పకుండా స్నేహపూర్వకమైన వాతావరణం కనుక చేస్తే కనుక వారి వల్ల ఎటువంటి అవాంతరాలు రాకుండా, ఎటువంటి ఆపదలు రాకుండా ఈ మాసం గడిచిపోతుందన్నమాట. అయితే బంధువులతో కొంచెం ఆర్థిక పరంగా వీరికి విభేదాలు గోచరిస్తోంది. వాళ్ళు ఏదో డబ్బులు అడగడము, నేను ఇవ్వను అని అనడము, ఇంకా డబ్బులతో వచ్చింది ఇదే కదా ధనపరంగా. సో అలాంటివి కాకుండా కొంచెం యుక్తిగా కనుక ఈ మాసం దాటగలిగితే బంధువులతో ఎటువంటి విరోధాలు లేకుండా హాయిగా ఉంటుంది. అయితే సహోద్యోగులతో స్నేహంగా ఉండడం వల్ల వచ్చే లాభం ఏంటి అంటే వీరు ప్రమోషన్కి వీరు చేయూతని ఇవ్వడానికి జరుగుతుందన్నమాట. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో తల్లిదండ్రులు, అత్తమామలు వీళ్లతో బంధుమిత్రులతో చక్కగా ఉంటారు. ఆ అయితే ఆర్థిక వ్యవహారాలు ఏవైనా లావాదేవీలు కనుక చేయాలి అంటే కొంచెం వ్యతిరేకత కనబడుతోంది. లైక్ ఎలా అంటే ఏదైనా కొనుగోలు చేయాలన్నా పెద్ద పెద్ద ఆస్తులు కానీ పెద్ద మొత్తంలో డబ్బులతో లావాదేవీలు ఏవైనా ఉంటే కనుక ఈ మాసం వాయిదా వేసుకుంటే మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే దూరపు బంధువుతో కనుక ఎవరైనా వివాహానికి రెడీగా ఉంటే దూరపు బంధువుతో వివాహం జరిగే అవకాశం కనబడుతోంది.
అంటే మాట మాట ముచ్చట్లు మాత్రం దూరపు బంధువులతో, అంటే వేరే వాళ్ళు కాకుండా ఇంట్లో వాళ్ళతోనే అవకాశంగా గోచరిస్తుంది అనమాట. అయితే ఆ పెళ్లి కాని వారు, పెళ్లి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ఆ ఈ మాసంలో ప్రయత్నం చేయకుండా ఆ ఈ మాసంలో వచ్చే ఆఖరి వారంలో కనుక ప్రయత్నం మొదలు పెడితే సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఆ తర్వాత విదేశాలు వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఈ మాసం మొదటి రోజు బుధవారంగా చూసుకొని ఈ వారంలో ఈ మాసంలో మొదటి బుధవారం కనుక చూసుకుని అప్లై చేస్తే కనుక వచ్చే అవకాశాలు కనబడుతుంది. తర్వాత ఆ వ్యాపార నిమిత్తంగా, అంటే చదువుకోవడం నిమిత్తంగా వెళ్ళే వాళ్ళు వేరు, వ్యాపారం నిమిత్తంగా వెళ్ళే వాళ్ళు వేరు. వ్యాపార నిమిత్తంగా వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఈ మాసంలో రెండో బుధవారంలో కనుక వీరు ఆ ఆ ప్రయత్నాలు కనుక చేస్తే సక్సెస్ సాధిస్తారు. అయితే ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వారికి వీరు తీపి పదార్థాలని వినాయకుడి పేర తీపి పదార్థాలను కనుక తినిపించగలిగితే వీరి మనసులో ఉన్న చింతలన్నీ దాటడానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి మనసులో చింతలు ఉంటాయి, నాకు ఆ పని అవుతుందా, ఈ పని అవుతుందా అనేవి. దానికి ప్రత్యామ్నాయంగా ఏంటంటే చిన్నపిల్లలకి కనుక తీపి తినిపించగలిగితే ఆ సమస్యలు దాటుతారు. అయితే వీరు డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ స్నేహితుడితో కానీ, సెల్ఫ్ కానీ, నలుగురితో కానీ డ్రైవింగ్కి దూరంగా ఉండడం మంచిది. సెల్ఫ్ డ్రైవింగ్ అనేది మానే మానేయాలి. దూర ప్రయాణాలు చేయకుండా ఉండడం మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే ఆ వీరికి వ్యాపారస్తులకి ఈ మాసంలో పెట్టుబడులు పెట్టాలి అని అంటే కనుక, వ్యాపారానికి పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక మూడో వారంలో వచ్చే గురువారం కానీ శనివారం కానీ, మూడో వారంలో వచ్చే గురువారం కానీ శనివారం కానీ మంచి సమయం చూసుకుని పెట్టుబడి పెడితే అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. తర్వాత విద్యార్థులకి ఆ గణపతికి కనుక పూజ చేసుకున్నట్టయితే, గరికతో పూజ చేసుకున్నట్టయితే వారు ర్యాంకులు సంపాదించే అవకాశం కనబడుతోంది. ఆ తదుపరి ఈ వీళ్ళు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కనుక వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు రెండో బుధవారంలో కనుక ప్రయత్నం చేస్తే సక్సెస్ సాధిస్తారు. రాజకీయ పరంగా ఎవరైతే ఉన్నారో వారికి ఈ మాసం అంతా చాలా చక్కగా ఉంది. ఆ ఈ సినిమా రంగంలో వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ వారంలో మొదటి ఈ మాసంలో మొదటి శనివారం కనుక శనేశ్వరుడికి పూజ చేసుకుని ఎటువంటి విఘ్నాలు కలగకుండా నాకు మంచి కెరియర్ని ఇవ్వమని చెప్పి శనేశ్వరుడికి పూజ చేసుకుని కనుక స్టార్ట్ చేస్తే వారికి మొత్తం విజయమే, ఇంకెటువంటి వెనక్కి తిరిగి చూసుకోకుండా విజయం సాధిస్తారు. తదుపరి ఎవరైనా కొనుక్కోవాలి, స్థలాలు అవి కొనుక్కోవాలన్నా ఇల్లు కొనుక్కోవాలన్నా మూడో వారంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే మూడో మంగళవారం, మంగళవారం కుజుడికి, కుజుడు ఏంటంటే మారుమారు చేయిస్తాడు, ఏదైనా సరే మారుమారు చేయిస్తాడు. అందుకనే మనం ఏం చేస్తామంటే ఏదైనా కొనుక్కోవాలన్నా కానీ మంగళవారం నాడు కొనుక్కోవాలి. అప్పులు తీర్చేయాలంటే మంగళవారం నాడు తీర్చేయాలి. ఏది కొత్తగా చెయ్యకూడదు. ఇప్పుడు ఏదైనా ఆపరేషన్ కానీ లేదా హాస్పిటల్ విజిట్ కానీ మనకి ఏదైతే వద్దు అని అనుకుంటామో అది మంగళవారాలు చెడు అనేది మంగళవారాలు చేసుకోవాలి. కొనుక్కోవాలనుకున్నా అప్పులు తీర్చాలనుకున్నా ఇలాంటివన్నీ మంగళవారం చేసుకోవాలి. అయితే వీరు ఈ రెండో మంగళవారం నాడు చూసుకుని కనుక ప్రయత్నం స్టార్ట్ చేస్తే కనుక వీరు కొనుక్కునే అవకాశాలు కనపడుతున్నాయి. తరువాత ప్రభుత్వ ఉద్యోగులకి ప్రమోషన్స్ రావాలి అంటే కనుక ఈ మాసం వారికి ఎప్పుడు పెట్టుకున్నా దరఖాస్తు చేసుకున్నా వీరికి అవకాశం ఉంటుంది. కొత్తగా ప్ర అప్లై చేసుకోవాలి అని అనుకుంటే కనుక, పరీక్షలు రాయాలి అంటే కనుక ఈ మాసం అంతా వాళ్ళకి మంచిగా చెప్పడం జరిగింది. తదుపరి ప్రైవేట్ ఉద్యోగస్తులు, ఈ ప్రైవేట్ ఉద్యోగస్తుల్లో ఉద్యోగం జాబ్ సంపాదించాలనుకున్న వాళ్ళు వారి వారి అనుగ్రహాన్ని అంటే వాళ్ళ వాళ్ళ గ్రహాలను బట్టి ఏ రంగంలో వాళ్ళు స్థిరపడతారు అనేది చూసుకుని పెద్దల ఇది పర్యవేక్షణలో కనుక చేయగలిగితే అప్లై చేసుకుంటే విజయం సాధించే అవకాశాలు కనపడుతున్నది.
మేడం, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
ఈ రాశి వారు రవికి కుజుడికి పరిహారం చేసుకున్నట్టయితే దానాలు కానీ జపాలు కానీ గాయత్రి కానీ చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు కనబడుతుంది. మేము అది కూడా చెయ్యలేము అని అన్న వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఓం సోం సోమాయ నమః మంత్రం చదువుకోవచ్చు. ఓం సం సూర్యాయ నమః సూర్యుడికి మంత్రం చదువుకోవచ్చు. మంగళవారం ఓం భౌ భౌమాయ నమః అని కుజుడికి మంత్రం చదువుకోవచ్చు. మూడు సార్లు వాళ్ళ శక్తి అనుసారము చదువుకోవచ్చు. మేము అది కూడా చెయ్యలేము అని అనుకున్న వాళ్ళు నా నవగ్రహాల చుట్టూ ఈ ముగ్గురికి ప్రత్యేకించి కనుక మా మంత్రం చదువుకుంటే కనుక ఆ పరిహారం పరిహారంగా చెప్పడం జరిగింది. అయితే మాకు ఇది కూడా కుదరట్లేదు, మేము ఇది కూడా చెయ్యలేము అని అనుకున్న వాళ్ళు ఆ ఈ గాయత్రి మంత్రాన్ని వినడం ద్వారా, సాయంత్రం పూట వినడం ద్వారా కూడా తత్సమానమైన ఫలితాన్ని చే పొందవచ్చు. మాకు ఇది కూడా మాకు వినడం కష్టంగా ఉంది, ఇది కూడా మేము చెయ్యలేము, చేసే అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు ప్రతి ఆదివారం కానీ ప్రతి బుధవారం కానీ ఆలయ సందర్శనం చేస్తే కనుక తత్సమానమైన ఫలితం వస్తుందన్నమాట. ఇది పరిహారంగా సూచన జరిగింది.
సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.